విజయవాడ లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేయకుండా అర్ధరాత్రి అప్పుడు గేట్లు ఎత్తేసి వాళ్ళను ముంచేసి వాళ్ళ ప్రాణాలకు ఆస్తికి నష్టం జరగడానికి ప్రభుత్వమే కారణమని తీవ్రమైన విమర్శలు ఎదురైనప్పుడు వాళ్ళని ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలం చెందింది, వైఫల్యం చెందింది అని చెప్పి బాధితుల నుంచి కాకుండా అన్ని వైపుల నుంచి కూడా తీవ్రమైన విమర్శలు ఎదురైనప్పుడు అప్పుడు ప్రకాశం బ్యారేజీ దగ్గరికి ఇంజన్ లేని ఒక రెండో మూడో బోట్లు కొట్టుకొని వచ్చి, ఇంజన్ లేని రెండో మూడో బోట్లు కొట్టుకొని వస్తే ఆ కొట్టుకొని వచ్చి ఆ బ్యారేజీ దగ్గర ఆగడం మీద సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే దీని వెనక కుట్ర ఉంది, బ్యారేజీని ధ్వంసం చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనుకుంటున్నారు, ఈ కుట్రను ఛేదిస్తాం, వెనక ఎవరున్నారో వాళ్ళ సంగతి తేలుస్తాం అని అంటే నేను అప్పుడే ఆశ్చర్యపోయా. ఇదేంది ఇది? ఓహో, బాగా అలవాటైనటువంటి డైవర్షన్ ఏదైతే ఉంటుందో ఆ డైవర్షన్ కోసం వాళ్ళ మీద వచ్చే తీవ్రమైన వ్యతిరేకత నుంచి కాసింత సానుభూతి సంపాదించుకోవాలని ఇది ఎవరి మీద కూడా నెట్టేసే ప్రయత్నాలు మొదలెట్టారు అని ముఖ్యమంత్రి గారు ఆ స్టేట్మెంట్ ఇస్తే ఇంకా పోలీసులు ఆ స్టేట్మెంట్ నిజం చేయాలని చెప్పి దీని మీద కేసు ఫైల్ చేశారు. చూశారు, అబ్బా అద్భుతం, ఆ పోలీసులు మహా అద్భుతం. దీని మీద కేసు ఫైల్ చేసి ఒక బోటు, ఇంజన్ కూడా లేనటువంటి బోటు రెండో మూడో వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు వచ్చి బ్యారేజ్ను గుద్దితే బ్యారేజ్ ధ్వంసం అయిపోతుందా? అంత ఈజీనా బ్యారేజ్ని ధ్వంసం చేయడం? అట్లయితే పైన వందల బోట్లు కట్టేసి ఉంటారు ఆ పైన, అవన్నీ కనుక ఒకేసారి తెగిపోయి వస్తే ఎవడో తాగుడు పోతారు రాత్రిపూట పోయి వాడిని కనుక అక్కడ ఇప్పేస్తే వచ్చేసి కొట్టుకొని వచ్చేస్తారా? అంటే అవన్నీ వచ్చేసి ప్రకాశం బ్యారేజీని కూల్చేస్తాయా? అంత అట్లయితే కూల్చేస్తాయా? ఒకవేళ అవి కనుక పోయి నేరుగా పోయి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కానీ ఆడని వరద, ఆ వరద ముప్పులోనే ఉంది కాబట్టి దాని మీద తగిలింది అనుకోండి, బాబు గారి ఇల్లు కూలిపోతుందా? వెళ్ళి మంతెన సత్యనారాయణ ఆశ్రమాన్ని తగిలింది అనుకోండి, అది కూలిపోతుందా? ఏమన్నా అర్థం పడుతుందా? లాజిక్ ఉందా? ప్రకాశం బ్యారేజ్ 3 టీఎంసీల నీళ్ళు ఆపాలి, ఇంజన్ లేని బోటు వచ్చి అట్లా తగులుతానే బ్యారేజీ ధ్వంసం అయిపోతుందా? ధ్వంసం అయిపోతుందా? ఎంత కామెడీ అంటే దీని మీద, ఎంత కామెడీ అంటే చిన్నపిల్లలు అడిగినా కాసింత అవేర్నెస్ ఉన్న వాళ్ళని అడిగినా చెబుతారు ఏమని, అరే ఏం జరిగి ఉంటుంది, ఇవి ఈ బోట్లు ఇప్పుడు వాడట్లేదు, ఇంజన్ కూడా లేదు, అవి అమ్మేసుకున్నట్టున్నారు. ఇంతకుముందు వీటితోటి లోపల ఇసుక తీసుకొచ్చేవాళ్ళు, ఈ బోటుకి ఇంజన్ పెట్టి పైప్ పెట్టి ఇసుక తీసుకొని బోట్లో నింపకొచ్చుకునేవాళ్ళు. తర్వాత ఈ స్టాక్ పాయింట్ల దగ్గరికి లారీల దగ్గరికి వచ్చి అమ్మేసేవాళ్ళు. ఇప్పుడు అటువంటి లేదు, ఎక్స్పెండిచర్ అది లేదు. సో ఈ బోట్లను ఇంజన్ అమ్మేసుకున్నట్లు ఈ బోట్ ఏం చేస్తారు, స్క్రాప్ కింద అమ్ముకోలేరు, ఇంకా దేని కింద అమ్ముకోలేరు. సో అట్లా దగ్గర ఏడో కట్టేసుకున్నట్లు ఉన్నారు. అండ్ కృష్ణాలో ఏమైంది, 30 ఫుట్లకు మామూలు కంటే 30 ఫుట్లు ఎక్కువ వచ్చింది.
30 ఫుట్స్ ఎక్కువ వచ్చింది వరద, అందుకే బోటు నీళ్ళలో మునగదు కదా లోపలికి. ఈయన బోటు కట్టేశారు, నీళ్లు వరద ఎక్కువ వచ్చే కొద్దీ పైకి పోయి పైకి పోయి పైకి పోయి పైకి పోయి ఏడైతే కట్టేసి ఉంటుందో తెగిపోయి ఉంటుంది, వచ్చి ఇక్కడికి అడ్డుపోయి ఉంటుంది. అడ్డుకొని ఆడేం ప్రకారం బ్యారేజ్ ధ్వంసం అయిపోతుందా? ఆ గేట్లకు కౌంటర్ వెయిట్ అయితే ఏదైతే ఉంటుందో ఆ కౌంటర్ వెయిట్ ఈ మధ్యకాలంలో ఇంత వర్షం రాలే, ఇన్ని నీళ్లు రాలే, ఆ కౌంటర్ వెయిట్ ఎప్పుడో 30-40 ఏళ్ళ కిందట పెట్టింటారు. ఇప్పుడు మన లిఫ్ట్ కదా బ్యాక్ ఉంటుంది కదా కౌంటర్ వెయిట్, ఇట్లా పైకి పోతుంది కిందకు వస్తుంటుంది. అట్లా ఇది కూడా కౌంటర్ వెయిట్, దానివల్ల ఏం కాదు, అది అయ్యేది లేదు పోయేది లేదు. నాని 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 బోర్డు తగిలితే కొంచెం నా కౌంటర్ వెయిట్ పోయి ఉంటుందేమో, ఆ కౌంటర్ వెయిట్ దిమ్మే పోయి ఉంటుంది, అది దానివల్ల ఏం కాదు పోయి ఉంటుంది. దానికి కుట్ర కుతంత్రాలు అని మళ్ళీ ఆ కౌంటర్ వెయిట్ ఉంది కదా, ఆ విజయవాడలో గంట సేపట్లో వచ్చి ఫిట్ చేస్తారు దాన్ని. దాన్ని కూడా ఇంకా మళ్ళీ సినిమాటిక్ హైదరాబాద్ నుంచి తెప్పిస్తున్నాము అది ఇది అని చెప్పి మీడియాలో బ్రహ్మాండంగా ఒక రోజులోనే పెట్టేశారు, 2 రోజుల్లోనే పెట్టేశారు, గంట సేపట్లో విజయవాడలో పెడతారు, అట్లుంటుంది. అంటే దీన్ని కూడా ఇంకా పాజిటివ్ ప్రచారం కోసం చేసుకొనియండి. ఈ బోట్ల వెనక ఇంత పెద్ద కుట్ర ఉంటుందా? ఇదే విషయం. అట్లా ధ్వంసం అయిపోతాయా బోట్లు అట్లా పోయి తగులుతాయి? నారాయణ గారు మంత్రి గారు ఉన్నారు కదా, ఆయన కొడుకు ఇదే హైదరాబాద్లో తాగి 150 స్పీడ్తో మెట్రో పిల్లర్ను గుద్దితే పిల్లగా ధ్వంసం అయిపోయింది. ఇంజన్ ఉంది, ఈ బోట్లకి ఇంజన్ కూడా లేదు, గాల్లో వచ్చి అట్లా అట్లా వచ్చి వచ్చి గుద్దితే పోతుందా? ఏమన్నా అర్థం పర్థం ఉందా? దీనికి మళ్ళీ వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు దీని వెనక కుట్ర ఉన్నట్లు ముఖ్యమంత్రికి నివేదికలు, ఇద్దరిని పోలీసులు అరెస్ట్, వైసీపీ కుట్ర చేసిందా, దీని వెనకల తలశిల రఘురాం అనుచరులు ఉన్నారా, నందిగం సురేష్ అనుచరులు ఉన్నారా, ఒరిని పాజుగులా. అసలు వీళ్ళ దృష్టిలో జనము ఎంత ఎర్రిపప్పలంటే ఎర్రిపప్పలకు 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 ఎర్రిపప్పలు, వీళ్ళంత ఎదవలు ఇంకొకరు లేరు అని వీళ్ళ ప్రగాఢ నమ్మకం. జనమంత ఎదవలు ఇంకెవ్వరు లేడు, మనం ఏం చెప్పినా ఎదవలు వింటారు అన్నది వీళ్ళ నమ్మకం. అంత పెద్ద ఎదవలు తప్ప ఇంకెవరు నమ్మడు. ఇది మళ్ళీ వైసీపీ అని అదని ఇదని వాళ్ళ బోట్లు ఎవడు ఆడ ఎవరన్నా రామ్మోహన్ ఉషాద్రి అని దాన్ని పట్టుకెళ్లారట. రామ్మోహన్ అంటే కోమటి రామ్మోహన్ అని, ఆ కోమటి జయరాం ఉన్నారు కదా టీడీపీ అన్నారే వాళ్ళ బంధువు అని. సో ఆయనకు బోట్లు లేవట ఎప్పుడు అమ్మేసుకున్నారట. ఇంకొక ఆయన ఉషాద్రి అని ఈయన సర్కిల్లో ఉన్న ఆయనట, లోకేష్ గారితో చాలా ఫోటోలు ఉన్నారు ఆయనట. ఆ బోట్లు ఆయన పట్టుకెళ్ళారు. ఆయన వైసీపీనా టీడీపీనా కాసేపు పక్కన పెట్టండి, ఆయనకు వైసీపీకి సంబంధమే లేదట, అసలు పార్టీలు పక్కన పెట్టండి. ఇది కుట్ర అవుతుందా? ఇది ఇట్లా కుట్ర చేసి కూల్చేయచ్చా బ్యారేజీని? అట్లా సాధ్యమవుతుందా? 3 టీఎంసీల నీళ్ళు ఆపుతుందా? ఇంజన్ లేని బోర్డు మీద తగిలితే రిజర్వాయర్ ధ్వంసం అయిపోతాయి. ఇంత క్లియర్గా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే ఆ పోలీసులు కేసు పెట్టడం, విచారణ చేయడం, వాళ్ళని పట్టుకెళ్ళడం, ఇది ఇంకా హైలైట్ లేండి. ఎంత ఎంత దారుణం అండి నిజంగా. మాసుగులా.
బోట్లతో అంట కూల్చేస్తే రిజర్వ్. ఒక తాగుడుపోతే రాత్రి పోయి బోట్లు తెంచేస్తే అయిపోయి కూలిపోతుంది. అయితే ఎట్లయా జనాలను ఇంత దారుణంగా ఎర్రిపప్పలు చేస్తారా? సరే మీరు చేయండి, వాళ్ళు అయ్యే వాళ్ళు అవుతున్నారు, ఎవరు చేసేది ఏముంది. కానీ నీ వాసుగుల.